క్యాబేజీ ఫ్రై. ఇంకో పావు కిలో క్యాబేజీ బాగా క్లీన్ చేసుకుని ఈ విధంగా కట్ చేసి ఉంచుకోవాలి. ఒక 2 ఆలు ఇవి కూడా క్లీన్ చేసుకుని మనం పైన తొక్కది తీసేసి ముక్కలు కట్ చేసుకోవాలి. 2 క్యారెట్ ఇవి కూడా పైన తొక్కది తీసేసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. 3 ఆనియన్ ఇది కూడా ముక్కలు కట్ చేసి రెడీ పెట్టుకుని ఉంచుకోవాలి. తయారు చేసే విధానం: ముందరగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. మూకుడు పెట్టుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ కూడా అక్కర్లేదు. ఆయిల్ వేడెక్కాక కొద్దిగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ కూర అండి. తొందర తొందరగా హడావిడి ఉన్నవాళ్ళు తొందరగా కూర అయిపోవాలి, రెడీ అయిపోవాలంటే మనకి ఇలా చేసేసుకుంటే తొందరగా అవుతుంది. ఇది కూడా వెరైటీగా తింటారు అందరూ. ఎప్పుడు ముద్ద కూరలే కాకుండా ఇలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇందులోనే ముందరగా మిక్స్ కట్ చేసుకున్న ఆలు, క్యారెట్, ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ బాగా మిక్స్ చేసుకోవాలి అన్నీను. మంచి కలర్ఫుల్గా ఉంటుంది. ఇలాగా కొద్దిగా మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మూత పెట్టుకుని కొద్దిగా పచ్చివాసన పోయేదాకా, ఇంకా వాటర్ కూడా ఏమక్కర్లేదు దీంట్లోనూ. మనం మూత పెడితే కనుక దాంట్లోనే మాయిశ్చర్ వచ్చి దానికి కూర కూడా ఉడికిపోతుంది, మెత్తగా అవుతుంది. కొద్దిగా పచ్చివాసన పోయేదాకా మూత పెట్టి ఉంచుకోవాలి. మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి, కూర మాడకుండా కొద్దిగా మగ్గేందుకు. అవుతోంది, పచ్చివాసన పోయేదాకా మగ్గుతోంది. ఇంకొకసారి కాసేపు ఉంచితే కనుక అప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకోవటం సరిపోతుంది. క్యాబేజీ పచ్చివాసన పోయింది. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇది కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఉల్లిపాయలు కూడా వేగాయి. ఇప్పుడు పైన కొద్దిగా శెనగపిండి 2 స్పూన్లు ఇలా వేసుకోవాలి. వేసుకుని కొద్దిగా కలుపుకుని కొద్దిగా పచ్చివాసన పోయేదాకా ఉంచుకోవాలి. మిక్స్ చేసుకోవాలి. శెనగపిండి కూడా పచ్చివాసన పోయింది, బాగా మిక్స్ అయింది. ఇప్పుడు మనం కారం వేసుకోవాలి కూరకి సరిపడా. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మంచి కలర్ఫుల్గా ఉంటుంది కూర ఇది. క్యారెట్ ముక్కలు వేసాం, ఆలు వేసాం, క్యాబేజీ అందరూ ఇష్టపడి కూడా తినేందుకు బాగుంటుంది ఇది. కూర రెడీ అయింది. మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి కూరని. ఈజీగా చేసుకునే క్యాబేజీ ఫ్రై రెడీ అయింది కూర. ఇది మనం వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా కూడా తింటారు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.